రే చిన్న పాల ప్యాకెట్కి వెళ్తావా? సరే సరే వెళ్ళైతే ఎలా వెళ్తావు? వెళ్ళిపో కిందకి కవర్ తీసుకుని వెళ్ళైతే ఓకేనా? కవర్లో వేసుకొచ్చేయి పాల ప్యాకెట్ ఒకటి. తర్వాత మమ్మీ చెప్పింది కదా ఏంటి నీకు బిస్కెట్ తీసుకో ఒకటి. సరే వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళమ్మా, రోడ్డు మీద ఏమన్నా వస్తాయి. ఓకే ఓకే. మా అమ్మ ఉంది కదా అమ్మమ్మ, అమ్మమ్మని అడుగు. వచ్చేసే వచ్చేసేయ్, స్లోగా స్లోగా పడిపోతావు.
Daddy, water, daddy.
Okay దా దా. ఓకే అన్నీ తీసుకొచ్చేసావా? పార్సల్ వచ్చిందా?
Huh? Huh?
Parcel వచ్చిందా? ఓకే నీ దగ్గరే ఉందా parcel?
Huh?
Okay good boy.